అన్నమయ్య జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో అన్నమయ్య జిల్లా అధ్యక్షులు జగన్మోహన్ రాజు ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఎన్నికల హామీలపై పుస్తకం విడుదల చేశారు. మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు 85% ఫెయిల్యూర్ అయ్యాయి. అవి నవరత్నాలు కాదు, నవమోసాలు. రాష్ట్ర ప్రజానీకాన్ని నిలువునా మోసం చేసే నవమోసాలు. జగన్ మోహన్ రెడ్డి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా పాదయాత్రలో ఇచ్చిన హామీలపై నవరత్నాలు నవ మోసాలు అన్న పేరుతో చమర్తి జగన్మోహన్ రాజు తన క్యాంప్ కార్యాలయం నందు పుస్తకం ఆవిష్కరించారు. ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేశామని చెప్పడం హాస్యాస్పదమని, ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేయాలని ఆరాటపడే వ్యక్తి జగన్ మోహన్ రెడ్డి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోవడానికి నైతిక బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంటనే రాజీనామా చేయాలని.
హామీల అమలులో వైఫల్యానికి ప్రజల్లో వచ్చిన వ్యతిరేకతను ఎమ్మెల్యేలపై నెట్టి వారిపై వ్యతిరేకత ఉందంటూ సాగు చూపి వేరే నియోజకవర్గాలలో పోటీ చేయాలనే కొత్త నినాదాన్ని తెరపైకి తెచ్చారని, జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఎన్ని కుట్రలు పన్నినప్పటికీ రాష్ట్ర ప్రజానికం రానున్న ఎన్నికలలో వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలపడం ఖాయమని చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు గన్నే సుబ్బనరసయ్య, పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి కోవూరు సుబ్రహ్మణ్యం నాయుడు, సర్పంచ్ కోటయ్య నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు సతీష్ రాజు, నందలూరు మండల మహిళా అధ్యక్షురాలు కాలువ సంధ్య, మండల నాయకులు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారి చిలక పలుకులు విందాం. ఎన్నికల మేనిఫెస్టోను ఒక భగవద్గీతగాను, ఖురాన్ గాను, బైబిల్ గాను భావించి 99% హామీలను అమలు చేసి ఈ బిడ్డ మీ ముందుకు వస్తున్నాడు అని. అంటే తన దోపిడీని ఎదుటి వాళ్ళకు అంటగట్టి చెప్పిన అబద్ధాన్నే 100 సార్లు చెప్పి గ్లోబల్ ప్రచారం చేయడంలో మన సీఎం ను మించిన వాళ్ళు, వైసీపీ ప్రభుత్వాన్ని మించిన వాళ్ళు ఎక్కడ కూడా లేరు. ఇవాళ స్పష్టంగా తీసుకుంటే తెలుగుదేశం పార్టీ నవరత్నాల రూపంలో, మేనిఫెస్టోలో, పాదయాత్ర రూపంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఆ రోజు ప్రముఖ పత్రికల్లో, వాళ్ళ పత్రికల్లో వచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ కూడా ఇవాళ మనం బుక్ రూపంలో పబ్లిష్ చేసి ఎన్ని హామీలు అమలు చేశామనేటువంటి వాస్తవాన్ని ప్రజల ముందుకు తీసుకొచ్చాం. తీరా గమనిస్తే గనక చెప్పిన మాటల్లో 85% హామీలు అమలు కాలేదు.
ఒక ముఖ్యమంత్రిగా ఉండి 4.5 సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ప్రజలకు ఇటువంటి తప్పుడు దోవలు పట్టించేటటువంటి ప్రకటన చేస్తూ ప్రజల్లో మోసం చేస్తున్నావు అంటే గనక ఇది నీ దిగజారుడితనానికి నిదర్శనం కాదా? ప్రజలను తప్పుదోవ పట్టించిన తర్వాత, వాస్తవానికి దూరంగా నువ్వు పరిపాలన చేసిన తర్వాత ఇక మీదట పరిపాలించే హక్కు మీకుందా? ఏ మాత్రం నైతిక బాధ్యత ఉన్నా మేము మీరిచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ప్రింట్ చేసి ఇచ్చాం, వాస్తవాలను మీ ముందు ఉంచాం. ఇప్పటికైనా గ్రహించి మీరు చేసిన తప్పు ఒప్పుకొని వెంటనే రాజీనామా చేయండి. ఇంతటి ద్రోహం ప్రజలకు తలపెట్టినందువల్లనే ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు, ప్రభుత్వాన్ని మార్చేయాలా, ముఖ్యమంత్రిని మార్చాలా అని. కాకపోతే ఈ తెలివైనటువంటి ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన హామీలు అమలు చేయక ప్రజల్లో వ్యతిరేకత వస్తే గనక ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది కాబట్టి ఎమ్మెల్యేలను ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి పంపిస్తే గనక సరిపోతుంది అని పగటి కలలు కంటున్నాడు. ఒక ఇంట్లో చెత్తను మరొక ఇంట్లో వేస్తే చెత్త ఏమన్నా సుగంధ పరిమళాలు ఏమన్నా ఇస్తుందా ఒక్కసారి ఆలోచించండి. ఇంత దిగజారుడు రాజకీయానికి ఎన్నికల ముందు మళ్లీ కుప్పిగుంతలు వేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ప్రజల ముందు మేము వాస్తవాలను తీసుకెళ్తున్నాం. మిమ్మల్ని బంగాళాఖాతంలో కలిపేది గ్యారంటీ. కాబట్టి ఇప్పటికైనా కానీ చేసిన తప్పును ఒప్పుకొని అబద్ధాలు చెప్పడం మానేయండి. లేకపోతే కనుక ప్రజా కోర్టులో మీకు మరింత శిక్ష పడి నామరూపాలు లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అబద్ధాలు మానండి, ప్రజలను తప్పుదోవ పట్టించేటటువంటి పద్ధతులను మానుకోండి.